ప్రేమికుల రోజును ప్రజలు ఉత్సాహంగా జరుపుకున్నారు. Valentines Day సందర్భంగా ప్రజలు గులాబీ పువ్వులు లేదా గులాబీ బొకేస్ ఇచ్చి వారి ప్రేమను వ్యక్తపరుస్తారు. Valentines Day వీక్ నుండి ఫిబ్రవరి పద్నాలుగు వరకు గులాబీలకి మంచి డిమాండ్ ఉంది. దేశంలోనే కాదు, విదేశాల్లోనూ కూడా ఈ డిమాండ్ కనిపిస్తుంది. భారతదేశంలో ఎక్కువ శాతం గులాబీలను కర్ణాటకలో పండిస్తారు. అందుకోసం దేశంలోనే కాకుండా విదేశాలకు కూడా అక్కడి నుంచి గులాబీలు సరఫరా అవుతాయి. అయితే Valentines Day సందర్భంగా ఒక్క బెంగళూరు విమానాశ్రయం నుంచే దాదాపు మూడు కోట్ల గులాబీ రవాణా అయిందని తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. గతేడాది కంటే ఇది నూట ఎనిమిది శాతం ఎక్కువ. బెంగళూరు విమానాశ్రయాన్ని నడుపుతున్న సంస్థ ప్రకారం ఈ సంవత్సరం ప్రేమికుల రోజున ఇరవై తొమ్మిది మిలియన్ల గులాబీలు రవాణా చేయబడ్డాయి. దాని మొత్తం బరువు పన్నెండు లక్షల ఇరవై రెండు వేల ఎనిమిది వందల అరవై కిలోలు. గతేడాది ఈ విమానాశ్రయం నుంచి పదిహేను పాయింట్ నాలుగు మిలియన్ల గులాబీలను పంపించారు. అంటే గతేడాది కంటే ఈ ఏడాది నూట ఎనిమిది శాతం ఎక్కువగా గులాబీలు పంపించారు. పంపిన సుమారు మూడు కోట్ల గులాబీలలో రెండు కోట్ల గులాబీలను భారతీయ నగరాలకు పంపగా తొంభై లక్షల గులాబీలను విదేశాలకు పంపారు. బెంగళూరు గులాబీలకు దేశ విదేశాల్లో డిమాండ్ పెరిగింది. గతేడాదితో పోలిస్తే ఈ ఏడాది పద్నాలుగు శాతం ఎక్కువ గులాబీలను విదేశాలకు పంపించారు. గతేడాది కంటే ఈ ఏడాది కూడా నూట నలభై ఎనిమిది శాతం ఎక్కువ గులాబీలను భారతీయ నగరాలకు పంపారు. గులాబీలు కౌలంపూర్, సింగపూర్, కువైట్, మనీలా, షార్జాలకు చేరుకున్నాయి. దేశీయ విమానాశ్రయాల్లో ఢిల్లీ, కోల్కతా, ముంబై, గువాహతి, జైపూర్లకు వ్యాలంటైన్స్ డేకి ముందు బెంగళూరు నుండి గులాబీలు పంపబడ్డాయి. ఆన్లైన్ డెలివరీ ప్లాట్ఫామ్ బ్లింకిట్లో ప్రతి నిమిషానికి మూడు వందల యాభై గులాబీలకు ఆర్డర్లు అందుకున్నాయి.